T V ninety five news. Vinayaka చవితిని పురస్కరించుకుని వినాయకుడు బొమ్మలు ఏర్పాటు చేసే కమిటీ సభ్యులు తప్పనిసరిగా అన్ని అనుమతులు తీసుకోవాలని నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణం రూరల్ ఎస్ఐ బీబీ మహేంద్ర నాయక్ అన్నారు. విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ, పోలీస్ శాఖ, మున్సిపల్ శాఖ తదితర శాఖలకు సంబంధించిన పర్మిషన్ తీసుకొని సురక్షిత ప్రదేశాల్లో ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. విద్యుత్ ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. వినాయకుడి విగ్రహానికి, మండపానికి కమిటీ వాళ్ళ తరపున సొంతంగా మనుషులు ఏర్పాటు చేసుకొని అక్కడ నిద్రించే చర్యలు తీసుకోవాలని చెప్పారు. వినాయకుడి నిమజ్జనానికి సంబంధించిన ఊరేగింపు సమయంలో గొడవలు జరగకుండా కమిటీ సభ్యులు జాగ్రత్తలు తీసుకోవాలి. వినాయకుడి పండుగ భక్తి శ్రద్ధలతో జరుపుకొని పోలీస్ శాఖకి సహకరించాల్సిందిగా ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నేను కందుకూరు రూరల్ ఎస్ఐని మాట్లాడుతున్నాను. ఈ వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని వినాయక విగ్రహాలు ఏర్పాటు చేసే కమిటీ సభ్యులకి మా తరపున పోలీస్ డిపార్ట్మెంట్ తరపున కొన్ని సూచనలు చేయదలిచాము. అందులో భాగంగా విధిగా వినాయక విగ్రహాలను ఏర్పాటు చేయడానికి పర్మిషన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. విద్యుత్ శాఖ, అగ్నిమాపక శాఖ, పోలీస్ శాఖ, మున్సిపల్ ఆ శాఖల నుంచి తగిన పర్మిషన్ తీసుకొని సురక్షిత ప్రాంతంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా వినాయక విగ్రహాలని, మండపాలను ఏర్పాటు చేసుకోవాలని తెలియజేస్తున్నాము. ఎటువంటి విద్యుత్ ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు అటువంటి జరగకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఒక వినాయక మండపానికి, విగ్రహాలకి కమిటీ వాళ్ళ తరపున సొంతంగా కొంతమందిని ఏర్పాటు చేసుకొని రాత్రిపూట వాళ్ళు అక్కడ నిద్రించే విధంగా, వాటికి విగ్రహాలకి ఆ సంబంధిత వస్తువులకి కాపలా కాసే విధంగా తగిన ప్రణాళికలు నిర్వహించుకోవాలని చెప్పేసి మా తరపున తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఊరే వినాయక నిమజ్జనానికి సంబంధించి ఊరేగింపులో ఎటువంటి గొడవలు జరగకుండా కమిటీ వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. భక్తి భావంతో దాన్ని పూజని జరుపుకొని నిమజ్జనాలు జరుపుకొనేసి అంతా పోలీస్ శాఖకి సహకరించవలసిందిగా కోరుతున్నాను.